శ్రీకాళహస్తీశ్వర ఆలయ ధర్మకర్తల మండలి రెండేళ్ల పరిపాలనా కాలం ధర్మకర్తల మండలి సమావేశాలు అతి కష్టం మీద నిర్వహించుకున్నారు. ధర్మకర్తల మండలి సమావేశం చివరిది బహుశా లేదు కావచ్చు. ధర్మకర్తల మండలిని నియమిస్తూ ప్రభుత్వం ఫిబ్రవరి 28, 2022లో జీవో జారీ చేసింది. ఆ జీవో ఆధారంగా మార్చి 1న చైర్మన్గా అంజూరు తారక శ్రీనివాసులు బాధ్యతలను గురు దక్షిణామూర్తి ఆలయం వద్ద మహాశివరాత్రి పర్వదినాల బాధ్యతలను స్వీకరించారు. మార్చి 2న సభ్యుల ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి ధర్మకర్తల మండలి పదవీ కాలం మరో 2 రోజుల్లో ముగుస్తుంది. ఈ నేపథ్యంలో బుధవారం ధర్మకర్తల మండలి సమావేశం నిర్వహించారు. 33 అంశాల అజెండాను ఆమోదించారు. గతంలో ధర్మకర్తల మండలి సమావేశాలంటే మీడియాను ఆహ్వానించేవారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధర్మకర్తల మండలి సమావేశాలు, శాసనసభ్యుడు నిర్వహించే కార్యక్రమాలు, ఆలయానికి వచ్చే వీఐపీల వివరాలు మీడియాకు అందించడం, గిరి ప్రదక్షిణ మార్గంలోని హరహర తీర్థంలో స్వామి అమ్మవార్ల పునర్నిర్మాణంలో నంది సింహాల విగ్రహాలు ఏర్పాటు, అర్ధనారీశ్వర స్వామి ఆలయంలో సప్త గోకులం ఏర్పాటు, వసంత మండపం, సుపథం మండపం, సప్త గోకులం ఏర్పాటు, ఐటీసీ సెంటర్ వద్ద ఖాళీ స్థలంలో కళ్యాణ మండపం, రంగుల గోపురం వద్ద పంచముఖేశ్వర స్వామి ఆలయంలో బాల జ్ఞానాంబిక ఆలయం జీర్ణోద్ధరణ, సుబ్రహ్మణ్య స్వామి కొండ దిగువన మండపం, వినాయక ఆలయ నిర్మాణం, భరద్వాజ తీర్థంలో బిల్వవనం పరిశీలన, టీటీడీల ఆశీర్వాద సేవను 500 రూపాయల టికెట్తో అనుమతి, ఇంజనీరింగ్ విభాగంలో 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న 6గురికి డ్యూటీలు ఫిక్స్ చేయడం, దేవాలయంలో సేవలకు 2 వంతులపై నియాన్ లైట్లు ఏర్పాటు చేయడం, ప్రచార రథంతో పాటు 2 ఉచిత బస్సులను ఏర్పాటుకు అనుకూలంగా తీర్మానాలు చేశారు.
వాళ్ళు మనం నమ్మి ఆ విధంగా ఇల్లు కూడా ఖాళీ చేసి మంచి కన్స్ట్రక్షన్ ఉండేది కూడా వదులుకున్నారు. కాబట్టి ఒక్కొక్క వారికి ఒక్కొక్క షాప్ కూడా అలాట్ చేయాలని చెప్పేసి రెంటెడ్ అమ్మ, రెంటెడ్ బేస్తోనే షాపులు ఉన్నాయి కాబట్టి ఆ షాపులు వాళ్ళు. టైలర్స్ కాలనీలో మేము ఒక గుడి కట్టుకోవాలి, వినాయకుడి గుడి, ఆ గుడిని మీరే కట్టించండి అని చెప్పేసి టైలర్స్ కాలనీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా గ్రామస్తులందరూ వచ్చి ఇప్పుడే ఇచ్చిపోయినారు. అంటే మనం గిరి ప్రదక్షిణలో ఆల్రెడీ 9 విడిది మండపాలు పెడుతున్నాం. ఏ విడిది మండపంలో కూడా దేవుణ్ణి పెట్టం, అంటే విగ్రహాలు పెట్టడం అవన్నీ ఉండవు. కాకుంటే అక్కడ ఏ ప్రాంతం నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళకి ఆ వినాయకుడి గుడి అనుమతి ఇచ్చామంటే, వినాయకుడి గుడి అంటే దానివల్ల ఏమవుతుందంటే హిందూతత్వం పటిష్టం అవుతూ ఉంది. వినాయక చవితి రోజు వాళ్ళందరూ అక్కడ ఉండడము, ఒక సెటప్ అవడము, ఉత్సవం బాగా జరగడము, యువకుల్లో కూడా ఒక ఆలోచన రావడం, అది బాగుంటూ ఉంటుంది. కాబట్టి ఆ గిరి ప్రదక్షిణ మొత్తానికి కూడా ఎక్కడన్నా ఏ గ్రామస్తులైనా వచ్చి వినాయకుడి గుడి ఆలయం అని చెప్పి అంటే చిన్న బడ్జెట్తో, పెద్ద బడ్జెట్ ఏం లేకుండా ఒక చిన్న విఘ్నేశ్వరుడు ఆలయం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి దానికి అనుమతి కోసం పెడుతున్నాం.
గత సంవత్సరం జరిగిన శివరాత్రి అరేంజ్మెంట్స్ పైన బేస్ చేసుకొని తయారు చేయడం జరిగింది.
వాళ్ళు రివ్యూ చేసినాక ఏదైనా మార్పులు చేర్పులు చేస్తే ఆ మార్పులు చేర్పులు కూడా మార్చుకొని ఫైనల్గా మన అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరుగుతుంది. చేసుకొని మహాశివరాత్రిని 100% సక్సెస్ఫుల్ అయ్యేట్టు కృషి చేస్తాం, అందులో అనుమానం లేదు. ప్రజెంట్ అయితే మనం అరేంజ్మెంట్ చేసుకున్న దాని ప్రకారంగా ఈ యొక్క శానిటేషన్ కింద దాదాపు మనకు ఆల్రెడీ 273 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. సో ఇంకా మరీ అడిషనల్గా ఒక 450 మందిని ఈ శానిటేషన్కి ఉపయోగించుకుంటున్నాము ఎక్స్ట్రాగా. ఇవి శానిటేషన్ వర్క్స్ అన్నింటినీ కలిపి దాదాపు 17 లొకేషన్స్లో దీనికి టేకప్ చేసి 17 లొకేషన్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది, అది జరుగుతూ ఉంది. తర్వాత మన టాయిలెట్స్, మనకు పర్మనెంట్ టాయిలెట్స్తో పాటు మనకున్న పర్మనెంట్ టాయిలెట్స్తో పాటు టెంపరీ టాయిలెట్స్ కూడా ఒక 100 ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. సో 100 టెంపరీ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఆల్రెడీ చెప్పండి. అలా అదేవిధంగా లొకేషన్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసినారు.